పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు నిన్నటి రోజు గత పాలకుల్ని వందేళ్ల క్రితం నాటి విషయాల్ని తెరపై తీసుకొచ్చి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించాలని, మత విద్వేషాలను రెచ్చగొట్టాలని చెప్పేసి దురుద్దేశంతో, తప్పుడు ఆలోచనలతోటి ఎన్నికలకు రావాలనే ఆలోచనలు ఉన్నారు. ప్రజలు విఘ్నులు, వివేకులు. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో ప్రజలకు బాగా తెలుసు. మీరు అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు శ్రేయస్సు, జిల్లాకి అభివృద్ధి జరిగినప్పుడే నిజమైన ప్రజాసేవ జరుగుతుంది. మీరు బాధ్యతారహితంగా, నిర్లక్ష్యంగా, అవివేకంగా మాట్లాడడం మీ స్థాయికి, పార్లమెంట్ సభ్యుడి స్థాయికి తగదు. కేంద్రం అనేక రకాలైనటువంటి పథకాల్ని పట్టణ మౌలిక అభివృద్ధులకు భాగంగా స్మార్ట్ సిటీని తీసుకొచ్చింది. గత మున్సిపల్ ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారు, నిజామాబాద్ నగరానికి స్మార్ట్ సిటీ తీసుకొస్తామని చెప్పేసి. మరి ఒక టర్మ్ అయిపోయినా కానీ మీరు మళ్ళీ స్మార్ట్ సిటీ విషయంలో నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. ఆ అంశం మీద మీరు మాట్లాడడం లేదు. రెండో విషయం, జిల్లాలో అనేక మంది క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయికి ఎదిగినటువంటి క్రీడాకారులు ఉన్నారు. కేంద్రం ఖేలో ఇండియా అనే పథకం పెట్టింది. మరి మీరు ఏడు సంవత్సరాల నుంచి ఏ ఒక్క క్రీడా మైదానాన్ని అభివృద్ధి చేసిన దాఖలాలు లేదు. మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది లేదు, పార్లమెంట్లో మాట్లాడిన సందర్భం లేదు. యువతను రెచ్చగొట్టి యువత యొక్క భావోద్వేగాల్ని సొమ్ము చేసుకొని మీరు ప్రతిసారి ఎన్నికల్లో గెలవడం తప్ప, మోడీ ఆధ్వర్యంలో ముద్రా యోజన పథకాన్ని తీసుకొచ్చింది. మీ పార్లమెంట్ పరిధిలో ఏ గ్రామంలో అయినా, ఏ మండలం అయినా, ఏ నియోజకవర్గంలో అయినా, ఏ ఐదుగురికైనా మీరు ఒక్కరికైనా మీరు ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమం ఏమన్నా చేపట్టారా?
పొద్దస్తమానం మత విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య విభేదాలు సృష్టించి ఓట్లను దండుకునాలనే దురాలోచనతోటి మీరు ఎన్నికలకు పోవాలనుకుంటే ఈ యువత మీ మీద తిరగబడి మీకు వ్యతిరేకంగా తప్పకుండా ఓట్లేసి రాబోయే రోజుల్లో ప్రతి నిమిషం ఈ రాష్ట్రం కోసం నిరంతరం కృషి చేస్తున్న రేవంత్ రెడ్డి గారి కృషికి యువత పట్టం కట్టనున్నారు. రాబోయే రోజుల్లో నిజామాబాద్ మున్సిపల్ ఎన్నిక జరిగినప్పుడు నిజామాబాద్ మున్సిపాలిటీ కాంగ్రెస్ వశం కాబోతుంది. నిజాంని వ్యతిరేకిస్తున్నారు, నిజామాబాద్ పేరును మీరు చీదరించుకుంటున్నారు, నిజాం షుగర్ ఫ్యాక్టరీని విమర్శిస్తూ మీరు దరిద్రం అంటున్నారు, నిజాం సాగర్ నీటిని నీరందించని ప్రాజెక్టుగా మాట్లాడుతున్నారు. మరి మీకు నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తానని చెప్పేసి పాదయాత్ర చేసి మీరు ఓట్లు దండుకొని ఒక పర్యాయం అయినప్పుడు మీరు మీకు ఆ నిజాం షుగర్ ఫ్యాక్టరీ గురించి తెలియదా? ఆ రోజు మాట్లాడిన మాటలేంటి, ఈ రోజు మాట్లాడుతున్న మాటలేంటి? ఏ పేరుంటే ప్రజలకు ఏంటి ఉపయోగం? మీరు ఏ మేరకు ప్రజల అభివృద్ధి కోసం మీరు పాటుపడుతున్నారు? పూర్తిగా నిర్లక్ష్యంగా మాట్లాడడం, నిర్లక్ష్యమైనటువంటి మీ ఆకతాయి మాటలతోటి ప్రజలకు ఎలాంటి అభివృద్ధి, ఎలాంటి ప్రయోజనం లేదు. మరి రైల్వే ప్రాజెక్టులు బీదర్కి కనెక్టివిటీ కావాలని చెప్పేసి అనేక సంవత్సరాల నుంచి ఉంది. దాని పట్ల మీ పోరాటం ఏంటి, మీ చిత్తశుద్ధి ఏంటి, మీరు ఎన్ని ఫండ్స్ తీసుకొచ్చారు, ఏం చేశారు? డబుల్ లైన్ నిజామాబాద్కి అప్ టు మన్మాడ్ వరకు ఉన్నటువంటిది లైన్లో సికింద్రాబాద్ నుంచి ధర్మాబాద్ వరకు పెండింగ్ ఉంది. అదే మహారాష్ట్రలో అప్ టు ధర్మాబాద్ వరకు ఆ రైల్వే ప్రాజెక్టు పూర్తయినా మీరు కనీసం శ్రద్ధ వహించడం లేదు, మీరు మాట్లాడే పరిస్థితుల్లో లేరు. మరి రింగ్ రోడ్ విషయంలో నిజామాబాద్కి రింగ్ రోడ్ నిర్మాణంలో ఇబ్బందులు ఉన్నాయి, వాటి పరిష్కరించడంలో కేంద్రం నుంచి మీరేమైనా నిధులు తీసుకొచ్చారా? నగర అభివృద్ధికి ప్రధాన మురుగు కాలువైన పులాంగ్ వాగుకు సంబంధించి అక్రమాల ఆక్రమణ జరుగుతుంది, అది కుచించకపోతుంది. ఒకవేళ దానికి అడ్డంకులు వస్తే నిజామాబాద్ మురుగునీటికి తీవ్రమైనటువంటి ఇబ్బంది అవుతుంది. మీకు ఏమైనా విజన్ ఉందా నిజామాబాద్ నగరాన్ని అభివృద్ధి చేయడంలో? కేవలం మీరు ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మీరు ఓట్లు దండుకొని మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలనే కలలు కనడం ఇది మీ అవిజ్ఞానానికి మూలం. గత పాలకుల్ని విమర్శించి మీరు ఏదో గొప్పగా చూపెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కిల్లా రామాలయం వద్ద కూడా మీరు గేట్లకి కలరేసి ఓట్లు దండుకునే కార్యక్రమం చేశారు. ప్రజలు విఘ్నులు, సరైన సమయంలో మీకు బుద్ధి చెప్పనున్నారు. Mahatma Gandhi rural employment guarantee scheme ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్తున్నామని చెప్పి చెప్పి దాంట్లో గతంలో పూర్తిగా వంద రోజులకి కేంద్రమే భరించి ఆ ఆర్థిక భారం రాష్ట్రాలకు పడకుండా చేసేది. కానీ ఈరోజు ఆ ప్రా ఆ స్కీమ్ని మరుగున పరచాలనే దురుద్దేశంతో రాష్ట్రాలు అరవై శాతం, కేంద్రం అరవై శాతం, రాష్ట్రాలు నలభై శాతాన్ని కేటాయింపు చేసి, ఉదాహరణకు నూట ఇరవై ఐదు రోజులు తీసుకొచ్చినటువంటి స్కీమ్లో ఎనభై రోజులు కేంద్రం భరిస్తే మిగతా నలభై ఐదు రోజులు రాష్ట్రం భరించాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఆర్థిక భారం దాదాపుగా తెలంగాణలో ఏటా ఒక్క వెయ్యి ఏడు వందల కోట్ల రూపాయల భారం పడనున్నది. రాష్ట్రాలకు భారం పడ్డప్పుడు ఆ రాష్ట్రాలు ఈ కేంద్రం, ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి, సోనియా గాంధీ ప్రవేశపెట్టిన పథకం కాబట్టి, అది పేదలకు ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి, కాంగ్రెస్కు చిత్తశుద్ధి ఉంది కాబట్టి దాంట్లో కేటాయింపులు చేస్తుంది, అది కొనసాగిస్తుంది. మరి రాష్ట్ర వివిధ రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి? దానికి కూడా రాముడి పేరు పెట్టి మహాత్ముడైన గాంధీజీని పక్కన పెట్టి ఈరోజు గాంధీ గారి పేరు కావాలంటే రాముణ్ణి విమర్శిస్తుంది కాంగ్రెస్ అని చెప్పేసి ప్రజలకు తప్పుతో పట్టించి మీరు పబ్బం కట్టుకొని మీరు ఓట్లు దండుకునే కార్యక్రమం తప్ప ప్రజలకు శ్రేయస్సు చేసేది ఏ మాత్రం లేదు. ప్రజలకు ఉపాధి హక్కు తీసుకొచ్చింది, విద్యా హక్కు తీసుకొచ్చింది, ప్రజలకు వాక్ స్వాతంత్రం కలుగజేసింది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పాటుపడితే మీరు మత విద్వేషాలని, మతాన్ని అడ్డుపెట్టుకొని దేవుళ్ళ పేరు చెప్పి ఓట్లు దండుకునే దురుద్దేశంతో మీరు చేస్తున్న మీ ఇలాంటి చర్యలు తప్పకుండా ప్రజలు గ్రహించి మొన్నటి సర్పంచ్ ఎన్నికల్లో మీకు కేవలం ఎనిమిది శాతం విజయం వస్తే కాంగ్రెస్ పార్టీకి అరవై ఆరు శాతం వచ్చింది. మరి రాబోయే రోజుల్లో మున్సిపాలిటీలో కూడా ప్రజలు మీకు ఈ సర్పంచ్ ఎన్నికల ఇచ్చినటువంటి రిజల్ట్ని ఈ నిజామాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో కూడా చూపెట్టి తప్పకుండా మీరు దీనికి మూల్యం చెల్లించుకునే సమయం వచ్చింది. ప్రజలు మాత్రం తీవ్రంగా మీ చర్యల్ని, మీ మాటల్ని, మీ ఆకతాయి చర్యల్ని ఓటు ద్వారా చూపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు మీ లెటరేట్స్ మీద నిజామాబాద్ పార్లమెంట్ అని పెట్టుకుంటారు, మీ విజిటింగ్ కార్డు మీద నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులని చెప్పుకుంటారు, మీరు మీ ఇంటి అడ్రస్ని నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా చూపెట్టుకుంటారు. మరి ప్రజలకు ఈరోజు ఎన్నిక వస్తుంది అని చెప్పేసి ఇందూరుగా మారుస్తాం, ఇందూరుని చేస్తామని చెప్పేసి రెచ్చగొట్టే ధోరణి ఇది ప్రజలు గ్రహిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.